Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా 2వ తారీఖున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన peta brothers 2వ తారీఖున ఆయన అభిమానులు, జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు మరియు సేవా దృక్పథం ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదాతలై ప్రాణదాతలు అవుతారని శ్రీరామ్ నగర్ కాలనీలో రోటరీ క్లబ్ లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు సేవలో పాల్గొని విజయవంతం చేయాలని peta brothers ఒక ప్రకటనలో తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, Srikalahasti నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు Srikalahasti నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున ఒక ముఖ్యమైనటువంటి ఆహ్వానం మేరకు ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమనగా, సెప్టెంబర్ 2వ తారీఖు జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా Srikalahasti నియోజకవర్గంలో peta brothers ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్ కాలనీ నందు గల రోటరీ క్లబ్ నందు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కావున Srikalahasti నియోజకవర్గంలోని జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, అదేవిధంగా సేవా దృక్పథం ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఉపయోగించుకొని మీ యొక్క రక్తదానం చేసి ప్రాణదాతలు అవుతారని ఈ యొక్క Srikalahasti నియోజకవర్గం నుంచి మీ అందరినీ పేరు పేరున ఆహ్వానం కోరుకుంటున్నాము. రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, రక్తదానం చేయండి.
ప్రాణదాతలు అవ్వండి. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Advance happy birthday Pawan Kalyan గారు.
Advance happy birthday to, advance happy birthday to.